అన్నమయ్య జిల్లాలో ఎర్ర స్మగ్లర్ల గుట్టు రట్టయింది. గుండెపల్లి ప్రాంతంలో పోలీసులు నిర్వహించిన విస్తృత తనిఖీల్లో భారీగా ఎర్రచందనం నిల్వలు బయటపడ్డాయి. అనుమానాస్పదంగా తిరుగుతున్న ట్రాక్టర్ ను సోదా చేయగా అక్రమంగా తరలిస్తున్న ఎర్రచందనం దుంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడిన దుంగల విలువ సుమారు కోటి అరవై లక్షల వరకు ఉంటుందని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. అక్రమ రవాణాకు సంబంధించి నలుగురు స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్నామన్నారు. వీరిలో ఇద్దరు తమిళనాడుకు, మరో ఇద్దరు చిత్తూరు జిల్లా వాసులుగా గుర్తించామని వెల్లడించారు. స్మగ్లింగ్ వెనుక ఎంతటి వారున్నా వదిలేది లేదని ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు.
ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా సుండుపల్లి ఏరియాలో పించా ప్రాజెక్ట్ ప్రాంతంలో మా రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ యొక్క టాస్క్ ఫోర్స్ రైడ్లో భాగంగా ట్రాక్టర్ ఒకటి వాటర్ ట్యాంకర్ మీకు పక్కన చూపిస్తున్నారు. వాటర్ ట్యాంకర్లో అనుమానాస్పదంగా ఉన్నప్పుడు అక్కడ చూస్తే ఈ రెడ్ శాండల్ లాక్స్ వాటిని పట్టుబడడం జరిగింది. అక్కడే ఉన్న ఈ నలుగురు ముద్దాయిల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపుగా రెండు టన్నుల వాల్యూ రెండు టన్నులు వెయిట్ చేసే ఈ రెడ్ శాండల్ని almost it is cost of one point six crores value చేసే వాటిని ఈ ట్రాక్టర్లో తరలించడానికి సిద్ధమైనప్పుడు టాస్క్ ఫోర్స్ వాటిని పట్టుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో కొంతమంది ఇంపార్టెంట్ ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ క్రైమ్లో కూడా కొంతమంది ఇటీవల జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన వ్యక్తుల యొక్క రోల్ కూడా ఎస్టాబ్లిష్ అయింది. వీటన్నింటినీ ఇంకా కూలంకషంగా ఇన్వెస్టిగేట్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది మిగతా వారిని కూడా. సో ఆల్మోస్ట్ ఇప్పటివరకు అరెస్ట్ చేయని కొంతమంది ఇతర దేశాల సంబంధించిన వ్యక్తులను కూడా ఇటీవల అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం. ఆ రోల్స్ అన్నీ క్లియర్గా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. తప్పకుండా అప్ టు ఎవరైతే ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఇద్దరు తమిళనాడు చెందిన ప్రాంతం వారు, ఇద్దరు చిత్తూరు చెందిన ప్రాంతం వారు. ఇంకా ఫర్దర్ లీడ్స్ కూడా వెరిఫై చేస్తాం, చూస్తాను. అవన్నీ కూడా ఇప్పుడు అరెస్ట్ చేయరు కదా, ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి ఇంకా లోతుగా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే ఎక్కువ కేసెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై పీడీ యాక్ట్ పెట్టడం, అదేవిధంగా ఎక్కువ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ప్రాపర్టీస్ని కూడా కేసెస్లో సీజ్ చేయడం చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్లో ఎవరి రోల్ ఉన్నా వాళ్ళని కంప్లీట్గా కేసెస్లో తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చాలామంది వ్యక్తులకి కన్విక్షన్ కూడా వస్తుంది. అదొక మంచి పరిణామం పరిణామం. ఎవ్రీడే మీరు న్యూస్లో చూస్తుంటారు, రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ తరఫున ప్రతి వారం రెండు మూడు కన్విక్షన్లు వస్తున్నాయి. మంచి ప్రాసిక్యూషన్ వింగ్ ఎన్బిడబ్ల్యూస్ని పూర్తిగా కోర్టు ముందు ఉంచడం అయితేనేమి, మ్యాజిస్ట్రేట్ ముందు, జడ్జి గారి ముందు కంప్లీట్గా ఇన్వెస్టిగేట్ ఆఫీసర్ ఫ్యాక్ట్స్ పెట్టడం వలన ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఈరోజు conviction.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.